శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలం యర్రగుంట్లపల్లి సమీపంలో రెండు లారీలు ఢీ. యర్రగుంట్లపల్లి సమీపంలో ఆగి ఉన్న లారీని మదనపల్లి వైపు నుండి టమాటా లోడ్తో వస్తున్న లారీ ఢీకొనడంతో ఒకరికి తీవ్ర గాయాలయ్యాయి. అక్కడే ఉన్న స్థానికులు డ్రైవర్, క్లీనర్ను వెలికితీసి గాయపడిన వ్యక్తులను కదిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంలో ఎటువంటి ప్రాణ నష్టమూ జరగలేదు. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.